ఛానలుకి స్వాగతం. ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి స్త్రీ లాభం అనేది కనిపిస్తుంది. సువర్ణ యోగాన్ని వారు పొందుకోబోతున్నారు. అయితే వృషభ రాశి వారికి ఏప్రిల్ నెలలో ఎటువంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి? ముఖ్యంగా స్త్రీ లాభం ఏ విధంగా ఉంటుంది? సువర్ణ యోగం కారణంగా ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభం అంటే ఎద్దు. ఈ రాశి వారు స్థిరత్వంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, వాత్సల్యాన్ని ప్రేమను కలిగి ఉంటారు, దృఢంగా ఉంటారు, అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు. వీరు సహనాన్ని కూడా ఎప్పటికీ కోల్పోరు. కోపం కూడా చాలా త్వరగా వస్తుంది, కానీ వచ్చిన కోపం తగ్గటం కూడా చాలా కష్టమనే చెప్పుకోవాలి. అయితే ధన సంపాదన విషయంలో వృషభ రాశి వారు అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. ఏప్రిల్ మాసంలో వీరి యొక్క గోచార ఫలితాలు చూసినట్లయితే కనుక ఈ ఏప్రిల్ మాసంలో వీరు శుభ ఫలితాలను అయితే ఎక్కువగా పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ముఖ్యంగా ఏప్రిల్ మాసంలో కొన్ని రోజులు గడిచిపోయాయి. మిగిలిన రోజుల్లో వీరు ఆశించిన ఫలితాలను పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. వృత్తి విషయంలో వీరు అనుకున్న ఫలితాలను సాధిస్తారు. కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు అద్భుతమైన విజయాలను కూడా సొంతం చేసుకుంటారు. అలాగే మీరు ఎటువంటి పరిణామాల కోసమైతే మీ జీవితంలో ఎదురు చూస్తున్నారో అటువంటి పరిణామాలను ఈ మాసంలో మీరు పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అవివాహితులకు వివాహానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే సంతానం లేని వారికి దానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఏప్రిల్ నెలలో వృషభ రాశి వారికి స్త్రీ లాభం అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా మీరు అద్భుతమైన విజయాలనైతే సొంతం చేసుకోబోతున్నారు. అది మీ తల్లి కావచ్చు, తోబుట్టువు కావచ్చు, మీ భార్య కావచ్చు, మీ యొక్క వదిన కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ మూలంగా మీరు అద్భుతమైన అవకాశాలైతే పొందుకునే సూచన కనిపిస్తుంది. అది ఏ రకంగా అయినా సరే, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ విజయానికి వారు కారణంగా నిలవబోతున్నారు. వారు సలహాలు ఇవ్వచ్చు, లేకపోతే ఏవైనా అవకాశాలను మీకు ఇప్పించవచ్చు. ఈ విధంగా మీ జీవితంలో వారి పాత్ర అనేది ఈ సమయంలో చాలా కీలకంగా కనిపిస్తుంది. స్త్రీ లాభం అనేది ఉంది. సువర్ణయోగం కారణంగా ఆర్థికంగా కూడా పురోగతి సాధించబోతున్నారు. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. రెండు మూడు ఆదాయ మార్గాలను అన్వేషించి వాటి ద్వారా డబ్బులు సంపాదించడానికి కూడా మీరు ప్రయత్నాలు మొదలు పెడతారు. ఈ విధంగా మీరు అద్భుతమైన ఫలితాలను సొంతం చేసుకునే అవకాశాలు ఏప్రిల్ మాసంలో అధికంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి కూడా అధిక లాభాలు అనేవి ఉండబోతున్నాయి. ముఖ్యంగా మీ జీవితంలో ఒక స్త్రీ పాత్ర అనేది చాలా కీలకంగా కనిపిస్తుంది. తను ఇచ్చే సలహాలు పాటించడం ద్వారా, తను మీ వ్యాపార జీవితంలో మీకు ఎంతగానో సపోర్ట్గా నిలవటం ద్వారా, అలాగే వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు మీ యొక్క వ్యాపారంలో మీరు తన సలహా మేరకు చేయటం ద్వారా ఈ విధంగా తన మూలంగా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు సొంతం చేసుకోబోతున్నారు. అలాగే వృషభ రాశి వారికి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారికి అద్భుతమైన అవకాశాలు ముందుకు వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలాగే రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు అకస్మాత్తుగా రాజకీయ అధికారాన్ని కూడా పొందుకుంటారు. పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల అండదండలు కూడా మీకు లభిస్తాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి ఆరోగ్యరీత్యా వారికున్న సమస్యల నుండి ఉపశమనం కూడా లభించబోతుంది. ముఖ్యంగా ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సొంతం చేసుకోబోతున్నారు. లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలతో మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధించడంతో పాటు ఆర్థిక పురోగతిని కూడా సొంతం చేసుకోబోతున్నారు. శివారాధన చేయండి, ఇంకా మంచి ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేస్తే మీ జీవితంలో ప్రతికూలంగా ఉన్న అంశాలు కూడా అనుకూలంగా మారుతాయి. చూశారు కదండి, ఏప్రిల్ నెలలో వృషభ రాశి వారికి స్త్రీ లాభం అనేది ఏ విధంగా ఉంటుంది, సువర్ణ యోగం కారణంగా ఎటువంటి అద్భుత ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.